Welcome back to RoyalNews Telugu. ప్రస్తుతానికి మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అసలే మళ్ళీ బై ఎలక్షన్స్ మళ్ళీ మొదలైపోతున్నాయి. మరి అలాగే జూబ్లీహిల్స్లో గెలిచిన నవీన్ యాదవ్ అలాగే వాళ్ళ నాన్నగారు ఎవరైతే చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఏవైతే కొన్ని కొన్ని కామెంట్ చేశారో brs పార్టీ మీద, మరి దీనికోసం కూడా brs కార్యకర్తలతో ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, అసలు ఏం జరుగుతుంది సార్ ఇక్కడ brs పార్టీలో అవ్వచ్చు, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
brs పార్టీ ఏముంది, మొన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వచ్చినాయి, అయిపోయినాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా సిట్టింగ్ స్థానం గెలవాలని హోరాహోరీగా ప్రయత్నం చేసినాం. congress పార్టీ అధికార బలాన్ని ఉపయోగించుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి దౌర్జన్యంగా అరాచకాలకు పాల్పడి, రిగ్గింగ్ పాల్పడి, దొంగ ఓట్లకు పాల్పడి గెలిచినామనిపించుకున్నారు. ఆ గెలిచిన తర్వాత కూడా ఆ హుందాతనం లేకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు.
సార్, అలాగే నిన్న చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఒక చిన్న బయట ఇస్తూ కొన్ని కొన్ని కామెంట్ చేశారు ఆయన, మీరు చూసే ఉంటారు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఇప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఒక వయసులో ఒక పెద్ద మనిషి, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గెలిచినటువంటి నవీన్ కుమార్ యాదవ్ గారి తండ్రి. ఆయన మీద ఎన్నికల టైంలో ఒక విమర్శ వచ్చింది బలంగా. ఏమని వచ్చింది? ఒక రౌడీ, ఒక 30-40 ఏళ్ళుగా ఒక రౌడీ షీటరు, నేర చరిత్ర కలిగినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వాడని వచ్చింది. అటువంటి వ్యక్తి ఎన్నికల్లో దౌర్జన్యంగా ఓటర్లను బెదిరించి, కార్యకర్తలను బెదిరించి ఎన్నికలు గెలవాలని చూస్తున్నాడు అని చెప్పేసి ఎన్నికల బహిరంగ ప్రచారం వచ్చింది.
ఓకే.
రౌడీ షీటర్ అనేది congress పార్టీ, the TRS party కార్యకర్తలు, నాయకులుగాను మేము, మా కేటీఆర్ గారు ఇంకెవరు అన్నది కాదు. స్వయంగా congress పార్టీ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిండు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక చిన్న శ్రీశైలం యాదవ్ లాంటి కరడుగట్టిన రౌడీ షీటర్ని అని చంద్రబాబు మీద మాట్లాడింది. అది చూస్తున్నాం.
తీసుకున్నారు.
ఆ తర్వాత మొన్ననే అసెంబ్లీ ఎన్నికలకు, ఉప ఎన్నికలకు ముందు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ముందు 15 రోజుల ముందే అదే చిన్న శ్రీశైలం యాదవ్ని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వమే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి congress ప్రభుత్వమే రౌడీ షీటర్ అని చెప్పేసి బైండ్ ఓవర్ చేసింది. మేము అనలేదే, రౌడీ షీటర్గా బైండ్ ఓవర్ చేసింది congress పార్టీ ముఖ్యమంత్రి. ఆ రోజు రౌడీ షీటర్ అని చెప్పి నిండు అసెంబ్లీలో సమాజం ముందు మాట్లాడింది congress ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇక మళ్ళీ దానికి అప్పుడు ఆయన నొచ్చుకున్నట్టుగా ఇంకేదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. సరే, ఓకే, రాజకీయంగా ఎన్నికల సమయంలో వస్తాయి, వచ్చినాయి. మరి ఎన్నికలు అయిపోయిన రోజే, గెలిచిన రోజే వాళ్ళు ప్రవర్తించిన తీరేంది? అది సభ్య సమయం అంగీకరించేదా? ప్రజాస్వామ్య దేశం అంగీకరించేదేనా? టీఆర్ఎస్ పార్టీ గుర్తైనటువంటి కారుని బుల్డోజర్ పెట్టి గుంజుకుంటా ఒక దౌర్జన్యం, అరాచకం, మేం గెలిస్తే ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి చూపించిండు. అంతకుముందు ఎన్నికల ముందు వచ్చినటువంటి విమర్శ ఏదైతుందో అదే విమర్శ నిజం అని చెప్పేసి ఆయన ప్రూవ్ చేసిండు. అంతేకాదు, ఆ తర్వాత మరుసటి రోజు మాట్లాడుతూ ఏంది, తెలంగాణ భవనంని బుల్డోజర్ తీసుకుపోయి ఏదో చేస్తామని చెప్పిండు, ఇంకేదో చేస్తామని చెప్పిండు. ఇది దీని అర్థం ఏంది? ఇంకెవరు ఎమ్మెల్యేలని బట్టలు ఊడితీసి కొడతా అని చెప్పిండు, ఇంటికి పోయి కొడతా అని చెప్పిండు, ఎక్కడ ఫంక్షన్లకు వస్తే అక్కడ ఫంక్షన్లకు వచ్చేసి ఎంటబడి కొట్టిస్తా అని చెప్పేసి చెప్పిండు చిన్న శ్రీశైలం యాదవ్. దీన్ని ఏమంటారో చెప్పండి, దీన్ని ఏమంటారు? ఆయనే చెప్పాలి, లేకపోతే ఆయనకు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఆయన కొడుకు చెప్పాలి, వాళ్ళ ముఖ్యమంత్రి చెప్పాలి.
కానీ ఆయన మాట్లాడుతూ కూడా మంచి వాళ్ళకి మంచిగా ఉంటాము, చెడ్డ వాళ్ళకి చెడ్డగా ఉంటాము అని కూడా ఆయన మరి మాట్లాడారు.
మేము ఏమంటున్నాం, మంచి చేస్తామని చెప్పేసి కాదంటలేం, ఎవరు మంచి చేసినా కాదంటలేం. కానీ ఇప్పుడు నేను అడిగాను కదా, మీరు చేసినటువంటిది గెలిచిన మరుక్షణమే కారు గుర్తుని, కారుని బుల్డోజర్తో గుంజి సమాజం ముందు చూపించడాన్ని ఏమంటారు? రౌడీజం కాకపోతే, గుండాయిజం కాకపోతే దాన్ని ఏమంటారు? ఒకటి. రెండవది, ఎమ్మెల్యేలని వాళ్ళని తెలంగాణ భవను మీదికి పోయి బుల్డోజర్ తీసుకుపోయి తెలంగాణ భవన్ని ఏదో చేస్తామన్నట్టుగా మాట్లాడినారు. దాన్ని ఏమంటారు? గుండాయిజమా, రౌడీజం అంటారా, లేకపోతే శాంతియుతమా, ప్రజాస్వామ్యమా, ఏమంటారు? దీన్ని బరాబర్గా ఒకటే చెప్తున్నాం, తెలంగాణ సమాజానికి, తెలంగాణ కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ మీద జరుగుతున్నటువంటి దోపిడీకి, వివక్షకు, అన్యాయానికి, అరాచకానికి వ్యతిరేకంగా నిటారుగా నిలబడినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. దానికి నిలబడి కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆ నాయకుడు కేసీఆర్. అటువంటి దానికి కేంద్రం తెలంగాణ భవన్. అటువంటి తెలంగాణ భవన్ని మీరు బుల్డోజర్ని తీసుకొచ్చి ఇంకేదో చేస్తామంటే ఈడెవ్వడు ఇక్కడ ఏం లేదు. మాకు అన్నొచ్చు, మాకు అవి వచ్చు. తెలంగాణ ఉద్యమంలో ఇటువంటి బెదిరింపులని, ఇటువంటి వాటిని చాలా వాటిని చూసినాం. వద్దని నేను కూడా ఒక బీసీ బిడ్డని, నేను కూడా ఒక బీసీ వర్గాల నుంచి వచ్చినటువంటి వాడిని. గెలిచినటువంటి సోదరుడు నవీన్ కుమార్ యాదవ్ గారు బీసీ బిడ్డ, మీకు మంచి అవకాశం వచ్చింది. ఆ వాళ్ళ తండ్రి గారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఒక బీసీ బిడ్డ, ఓ పెద్ద మనిషి. మీకు ఒక అవకాశం వచ్చింది. ఇన్నేళ్లకు మీరు 40 ఏళ్ల నుంచి మీరే చెప్తున్నారు, 40 ఏళ్ల నుంచి మా కళ నెరవేరింది మా కొడుకు రూపంలో అని చెప్పి కళ నెరవేరింది. అది ఎట్లా ఉండాలి? ఆ కళ నెరవేరినప్పుడు మీ మీద వచ్చినటువంటి విమర్శలు, రౌడీ షీటర్ కుటుంబం అని, నేర చరిత్ర ఉన్న కుటుంబం అని వచ్చినటువంటి విమర్శలు తప్పు అని సమాజం అనుకునేటట్టుగా మీరు ప్రవర్తించాలి, హుందాగా ప్రవర్తించాలి, పెద్ద మనుషులాగా ప్రవర్తించాలి. సమాజం ఒక అరే నిజంగా కూడా వీళ్ళ మీద వచ్చినటువంటి అపవాదు అబద్ధం రాజకీయ కోసం ఆ రాజకీయం కోసం వచ్చినటువంటి మాటే కానీ నిజం కాదు అనుకునేటట్టుగా మీ ప్రవర్తన ఉండాలి. మీరు భవిష్యత్తులో మెలగాలి ప్రజలతోటి, సమాజంతో. అట్లాగే అప్పుడే యువకుడైనటువంటి నవీన్ కుమార్ యాదవ్కి ఇంకో మంచి భవిష్యత్తు ఉంది, 30 ఏళ్ల సామాజిక జీవితం ఉంది, ఇంకా ఎదిగే అవకాశం ఉంటుంది. కానీ అది మరచిపోయి భేషజానికి పోయి ప్రతీకారంగానో లేకపోతే అవగాహన లేకనో అవగాహన రాహిత్యంతో మీరు ఏది పడితే అది వాళ్ళు వీళ్ళు రెచ్చగొడితే టెంప్ట్ చేస్తే మీరు వాళ్ళ సంగతి చూస్తాం, వీళ్ళ సంగతి చూస్తాం, దాని సంగతి చూస్తాం, దీని సంగతి చూస్తాం అంటే నష్టపోయేది సమాజం ముందు సమాజానికి సమాధానం చెప్పాల్సి వచ్చేది, మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చేది మీరనే విషయాన్ని గ్రహించాలి.